Hello friends, welcome back to our channel. నేను హరినాథ్. ఈరోజు మనం ఈ వీడియోలో 2 ఇయర్స్ అవుతుంది నేను అప్లోడ్ చేయలేదు.
దాదాపుగా
అంటే నా పాత ఛానల్లో అప్లోడ్ చేశాను, అదైతే వ్యూస్ ఎక్కువ రాకపోవడంతో మళ్ళీ కొత్తగా ఈ వీడియో అప్లోడ్ చేసి మీకోసం పెడుతున్నా. ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి ఒక హిస్టారికల్ అండ్ మిస్టరీగా పిలువబడే మన ఆంధ్రప్రదేశ్లోనే కడప జిల్లా ఓబులవారిపల్లి దగ్గర మంగంపేట అనే గ్రామంలో బైరైట్స్ గనులు మీకు తెలిసే ఉంటుంది.
నేను
ఇది ప్రపంచం నలుమూలలా ఈ వ్యవస్థ గురించి తెలియని వాళ్ళు ఎవరు.
సో
నా సబ్స్క్రైబర్ కోసం కూడా నేను ఒక వీడియో చేసి పెట్టాలి మన కోసం అని చెప్పి ఈ వీడియోలో అక్కడ దొరికే పదార్థం ఏంటో, అక్కడ జరిగే వర్క్ ఎలా ఉంటుందో దగ్గరికి పోయేసి మీకు చూపిస్తా ఈ వీడియోలో. అంతవరకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel Svkd Vlogs. ఓకేనా? ఇప్పుడైతే నా బైక్లో మా ఊరు నుంచి బయలుదేరేసి దగ్గరికి అయితే వచ్చాను. అక్కడికి వచ్చి సెక్యూరిటీని అడిగితే లోపలికి పోవడానికి వీల్లేదు, కాబట్టి వ్యూ పాయింట్ ఉంది, అక్కడ మాత్రమే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకోవచ్చు, దయచేసి లోపలికి వీలు లేదు, పోలేరు అని కూడా చెప్పేసి. సో ప్రమాదాన్ని ఎత్తుకుంటూ మనం ఎందుకు పోవాలి చెప్పండి? వాళ్ళు చెప్పినట్టు ఏందాం. మనకైతే వీడియో అయితే తీయడం మనకు ముఖ్యం, అక్కడైతే మనకు ఆ గెవి ఎలా ఉంటుందో చూడటం మనకు ముఖ్యం కాబట్టి అలాగే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? దగ్గరికి అయితే జస్ట్ 1 కిలోమీటర్ దూరంలోనే ఉన్నాము. ఇది వచ్చేసి మొత్తం బీడు, అంటే టిప్పర్లు ఎదుగుతారనమాట. నేను చూడండి వ్యూ పాయింట్కి వచ్చేసాను. నా బ్యాక్ సైడ్ కనపడేది మొత్తం పుల్లరిన్ అనే పదార్థం దొరికే ప్లేస్ అన్నమాట. ఇది ఏంటి పుల్లరిన్, దాని పేరు మా బైరిటీస్ అంటాము. అంటే మన వాడుక భాషలో ముగ్గురే గనులు అని అంటారు కొంతమంది. ఇంకోటి వచ్చేసి రాజకీయ నాయకులు అయితే కొంచెం కాస్ట్లీగా పేరుతో పిలుస్తారు. ఏదైతే ఏమి ఇక్కడ దొరికే పేరు వచ్చేసి పుల్లరిన్ అనే పదార్థం ఉంటుంది. ఇది వచ్చేసి బంగారం కంటే 150 రెట్లు ఎక్కువగా దొరుకుతుంది. అందువల్ల ప్రపంచం నలుమూలల నుంచి ఇక్కడ మన దేశం వైపు, అది కాక మన కడప జిల్లా వైపు చూడడం మొదలెట్టాయి. ఇక్కడ డైలీ నిరంతరం వర్క్లు జరుగుతూనే ఉంటాయి. పెద్ద పెద్ద క్రెయిన్లు కానీ, ఈ వచ్చేసి లారీలు కానీ, అక్కడ జరిగే వర్క్ కానీ 24 అవర్స్ జరుగుతూనే ఉంటుంది అని తెలుసు నాకు. సో టైమింగ్స్ ఎలా ఉంటాయో ఈ వీడియో చూసిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. నాకైతే జస్ట్ బ్రీఫ్గా తెలుసు. చూడండి, మనం పైనుంచి చూస్తే కింద ఎంత అగ్గిపెట్టెలాగా కింద నుంచి పైకి వచ్చేసి సరికెత్తుకొని వచ్చేస్తాయి లోపలికి, లోపల నుంచి బయటికి ఎత్తుకు వస్తాయి. చూడండి ఎంత మీకు ఈ వీడియోలో అలా కనిపిస్తుంది. అయితే నాకైతే గుండె జల్లు మంది ఫస్ట్ చూసినప్పుడు మొత్తం నల్లగా ఉంటుంది ఆకాశం అని మనకు కనిపిస్తుంది. మీకు వీడియోలో సరిగా కనిపించదు కాబట్టి జస్ట్ అడ్జస్ట్ చేసుకొని చూడండి. ఓకేనా? ఇక్కడ ఫస్ట్లో చూడండి, అక్కడికైతే నీళ్ళు అయితే బ్లూగా ఉన్నాయి కదా, అక్కడ వరకు వెళ్తే లాస్ట్ ఇంకా తీయడానికి వీలు లేదు. అక్కడ కూడా ఆ నీళ్లు ఊట పక్క సైడ్ నుంచి కొండల్లోంచి ఊట పెరుగుతూ ఉంటుంది అనమాట. దాదాపుగా ఒక 7-8 కిలోమీటర్లు ఉంటుందో కిందికి అనుకుంటున్నా, అంటే స్ట్రైట్గా, అంటే రూట్ కాదు. సో ఇక్కడ మనం సాధారణమైన వ్యక్తులం కాబట్టి మనకు దీని మేనేజ్మెంట్ గురించి కానీ, దీని అమ్మకాలు కానీ, తవడాల గురించి కానీ మనకైతే తెలియదు. మనం గొప్పలు చెప్పుకోకూడదు తెలిసినట్టుగా. ఓకేనా? ఇక్కడైతే మీకు వీడియోలో అక్కడ జరిగే పని కానీ ఇక్కడ జరిగే వస్తువులు కానీ మాత్రమే నేను చూపించగలను. సో మనం ఎంట్రన్స్లో వచ్చేటప్పుడు హైవే నుంచి కానీ చూసినప్పుడు అయితే గుట్టలు గుట్టలుగా పెద్ద పెద్ద కొండలాగా కనపెడుతుంది. అదంతా ఏం కాదు, కిందనే వేస్ట్ అనమాట. పైకి తెచ్చి పోస్తూ ఉంటారు, కింద ప్లేస్ లేదు కాబట్టి. సో ఈ ప్రాంతం అయితే రైల్వే కోడూరు నుంచి రాజంపేటకు బయలుదేరుతాం మనము. ఆ రాజంపేట రైల్వే కోడూరుకు రాజంపేటకు మధ్యలో ఉంటుంది. APMDC అనే బోర్డు కలదు. ఇక్కడ హైవేలో కనపడుతుంది ఖచ్చితంగా. టిప్పర్లు అలాంటి వర్క్ జరుగుతూ ఉంటుంది. సో మనం అయితే ఈజీగా దీన్ని అడ్రస్ అయితే కనుక్కోవచ్చు. మనం మెయిన్ హైవే నుంచి వచ్చేసి ఇది లోపలికి ఒక 3 కిలోమీటర్లు కానీ 2 కిలోమీటర్లు కానీ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. చూడండి, ఇక్కడ కింద నుంచి బయట లోపల నుంచి తీశారు కదా, ఆ ముక్కలు టిప్పర్లోంచి కింద పడిపోయినమాట. ఇది ఈ ఖనిజ అభివృద్ధి అంటాం కదా మనము, ఈ రాళ్ళు. నేనైతే దగ్గరికి చూసిన, అది ఎలా ఉందంటే అట్లా రాయి కాదు, అట్లా మెత్తంగా ఉండేది కాదు. మనం పగల కొట్టేసినామంటే మనం బొగ్గు అంటాం కదా, చూడండి నేను కొట్టి చూపిస్తా. బొగ్గు ఎలాగైతే మన చేతిలో పట్టుకుంటే నల్లగా ఎట్లా ఇప్పుడు టపాసుల్లో నల్ల ముందు ఉంటుంది కదా, సేమ్ అలాగే పొడి మనకు చేతితో ముట్టుకుంటే అదే విధంగా ఫీల్ ఉంటుంది. నేను అందరూ అంటున్నారు కదా, మంగంపేటలో దొరికే అక్కడ నల్ల ముగ్గురాయి అంటారు, బైరైట్స్ అంటారు కదా, వాటిలో ఒకసారి నేను ఎప్పుడు చూడలేదు. జస్ట్ నా కళ్ళతో నా చేతితో టచ్ చేసి తప్ప నాకు అర్థం కాలేదు. సేమ్ మనం టపాసుల్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది రాయి. చూసేదానికి రాయి రాయిలానే ఉంటుంది. పగలగొట్టి చూసినామంటే ఈజీగా పగిలిపోతుంది. ముట్టుకొని చూస్తే చాలా అంటే చాలా సాఫ్ట్గా అయితే కనిపిస్తుంది అనమాట. సో అలా ఉంది. ఇక్కడ నుంచి అప్పుడైతే ఈ బ్రిడ్జ్ లేదనమాట. కరోనా టైంలో అదే వర్క్ జరుగుతూ ఉండింది, కొంచెం క్లోజ్గా ఉండింది కాబట్టి నేను కూడా ఆ వీడియో అప్పటి నుంచే తీశాను. అందువల్ల ఇప్పుడు మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నా. ఇది వచ్చేసి మంగంపేట పక్కన పల్లెలు, గ్రామాలు చాలా అయితే చాలా ఉన్నాయి. ఇది రోజు సంవత్సరానికి సంవత్సరానికి విస్తరింపబడుతుంది కాబట్టి ఆ పూర్తిగా గ్రామాలు తీసేసి వేరే చోట పునర్నిర్మించుకున్నారు ఆ గ్రామాలన్నీ. వాటినే అది వలస గ్రామాలు అంటాం కదా. సో అలాగా ఇక్కడి నుంచి తరలిపోయి అక్కడ వేరే చోట గవర్నమెంట్ అలర్ట్ చేసిన ప్లేసుల్లో మళ్ళీ కాలనీలుగా ఊరుగా ఏర్పడిపోయింది మళ్ళా అదే నేమ్తో అదే ప్లేస్ లాగా. చూడండి, అదొక నేను చెప్పాను కదా, హైవేలో ఇలాగ బోర్డు అయితే మనకు కనపడుతుంది. ఇక్కడ నుంచి అవుట్ అయిపోతుంది అన్నమాట సరుకు. అది వచ్చేసి మెయిన్ కడప టు రాజంపేట.
ఓకేనా? ఇదే మాట, ఇదే బోర్డు మీకు కనిపించాలి. ఒకవేళ రావాలనుకుంటే, విజిట్ చేయాలనుకుంటే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా ప్రాంతాన్ని పర్యటించాలనుకుంటే టూరిస్ట్గా ఇక్కడైతే ఒకసారి ట్రై చేయండి. సో చాలా అంటే చాలా సేఫ్టీగా ఉండాలి.
అదేవిధంగా
ఈ వీడియో చూస్తున్న ప్రజలు ఈ గ్రామానికి సంబంధించిన వాళ్ళైతే, అదే మంగంపేటకు సంబంధించిన వాళ్ళైతే నేను చెప్పే విషయాలు కొంచెం కింద కామెంట్లో నిజమో కాదో చెప్పండి. అలాగే ఇక్కడ జరిగే ప్రతి విషయాలు కూడా కింద కామెంట్ చేసేసి నాకు తెలియపరచండి. ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ వీడియోతో మరీ మీ ముందు ఉంటా.
మీ.
ఓకే.